సర్వం శివం శివం సర్వం. హరి ఓం నమః శివాయ. రేపటి నుంచి కార్తీక సోమవారం ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో 4 సోమవారాలు వస్తాయి. ఈ కార్తీక మాసంలో సోమవారం అంటే పరమశివునికి చాలా ప్రీతికరమైనది. ఇంట్లో మనశ్శాంతి కోల్పోయిన వారు, విపరీతంగా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, ధనం విపరీతంగా ఖర్చు అవుతున్నవారు తప్పకుండా ఈ కార్తీక మాసంలో 4 సోమవారాలు ఇలా చేయండి. నేను చెప్పిన విధంగా నా అనుభవంతో మీకు చెప్తున్నా, మీకు కూడా మంచిది కలగాలని. రేపు కార్తీక మాస మొట్టమొదటి సోమవారం ఉదయం తలస్నానం చేసుకోండి. చేసుకుని బొట్టు ధరించి శివాలయానికి వెళ్ళి 365 ఒత్తులతో దీపాన్ని వెలిగించి శివునికి పాలతో అభిషేకం చేయించుకోండి. అలాగే శివునికి 11 ప్రదక్షిణాలు వేయండి. నందీశ్వర స్వామికి 5 ప్రదక్షిణాలు వేయండి. ఇలా చేస్తే తప్పకుండా పరమశివుని అనుగ్రహం వస్తుంది. శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు కదా. నేను చెప్పిన విధంగా మీరు ఆచరిస్తే మీకు ఖచ్చితంగా ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు వారికి కూడా ధనవృద్ధి కలుగుతుంది. ఇది నా అనుభవంతో చెప్తున్నా, తప్పకుండా పాటించండి. సర్వం శివం శివం సర్వం. హరి ఓం నమః శివాయ.